గేట్ ఎంక్రోచ్మెంట్ ఉంది చూడు. గేట్ ఎంక్రోచ్మెంట్ ఉంది చూడు. గేట్ ఎంక్రోచ్మెంట్ ఉంది చూడు.
తీసినా మీరు షేర్ చేసుకునేవే కదా.
ఫోటో ఫోటో
గత పది పదిహేను సంవత్సరాల ముందు ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఈ పడుగుపాడు గూడ్స్ షెడ్డు ఎక్కువ రవాణా చేసినటువంటి, సరుకు రవాణా చేసినటువంటి ప్రాంతంగా చరిత్ర ఉంది. గతంలో ఉన్నటువంటి సీజేఎస్లు కూడా మేము చెప్పినప్పుడు ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే స్పందించేవారు, దానికి అనుగుణంగా మాకున్న ఇబ్బందుల్ని క్లియర్ చేసేవాళ్ళు. అయితే దాదాపు ఈ ఐదు సంవత్సరాలుగా బాగా ఇబ్బందిగా ఉంది. ఇక్కడి నుంచి మేము లారీ యార్డు నుంచి వెహికల్ ఇక్కడికి రావాలి అని అంటే ఒక్క లారీ కానీ ఇక్కడ కానీ లోడింగ్కి పెడితే రెండో లారీ పక్క నుంచి వచ్చేది కాదు. గతంలో ఇరవై ఐదు లారీలు ఇట్లా లైన్లో పెట్టినప్పుడు మళ్ళీ ఇంకొక యాభై లారీలు కూడా వచ్చి రెడీగా ఉండేది రవాణా చేసేదానికి, సరుకు లోడింగ్ చేసేదానికి. గతంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని, అప్పుడు ఉన్నటువంటి సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈరోజు లారీ ఓనర్ ఇక్కడికి వచ్చి ఒక లోడ్ ఎత్తుకోవాలి అని అంటే ఒక బండి కానీ పెట్టినప్పుడు రెండో బండి పక్క నుంచి వెళ్ళాలంటే దిగబడిపోవడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గడ్డర్స్ వెంటనే పైకి లేసి టైర్లు పగలడం, లేదు ఎవరైనా పక్కనుంటే వాళ్ళ మీద పడడం, ఇవన్నీ ఇబ్బంది పడతా ఉన్నాం. గతంలో అందరి దృష్టికి తీసుకొని వచ్చాం. మేము కూడా లారీ అసోసియేషన్ నుంచి మా కాంట్రాక్టులు అడిగినటువంటి లెటర్లు కానీ, అదేవిధంగా రైల్వేస్ వాళ్ళకి కానీ, కలెక్టర్ గారికి కానీ కూడా పెట్టున్నాం. అయితే ఏది కూడా ఈరోజు ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్క పని కూడా ఏది చేయలేకపోయారు. దాని దానిలో భాగంగా మేము మొదట మాకు బాగా ఇబ్బంది ఏంటంటే ఈ రైల్వే గేట్ పక్కన ఉన్నటువంటి ఈ పక్కన స్కూటర్ షెడ్లు అవి చెడిబడి ఉన్నాయి. అక్కడ లారీలు పెట్టినప్పుడు అక్కడి నుంచి ఇటు తిరిగేటప్పుడు అక్కడ లారీలు ఏదైనా పెట్టుంటే వాళ్ళతోటి సమస్య, గేట్ తీసినప్పుడు మా లారీ లాగినప్పుడు ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది. అది క్లియర్ చేయమని చెప్పాం గతంలోనే. వాళ్ళు అప్పుడే చేయిస్తాం, ఇది మా స్థలమేనా, అసలు ఏవి ఉండవు, చాలా ఫ్రీగా చేస్తా ఉన్నారు, ఇంతవరకు లేదు. పోతే ఇక్కడ ఇవన్నీ వేసిన తర్వాత మేము చెప్పాం వాళ్ళ దృష్టికి, ఈ ఇక్కడ లారీలు రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది, రెండో విధంగా అక్కడి నుంచి ఎంట్రీ ఉంది కానీ ఎగ్జిట్ లేదు, మళ్ళీ అక్కడే లోడ్ ఎత్తుకున్నామని ఎంటీ బండి వెనక్కి వచ్చే పరిస్థితి లేదు, కేవలం లోడ్ బండి అయితే అసలు రాదు అని చెప్పి కూడా చెప్పాం. అయినా ప్రయోజనం లేదు. దీని మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ద్వారా అందరికీ తెలియజెప్పాలని, మా యొక్క ఇబ్బందుల్ని మీరు కూడా అధికారుల దృష్టికి తీసుకురావాలని.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
రైల్వే అధికారులు గత రెండు సార్లు వచ్చి రెండు సార్లు వచ్చి రైల్వే అధికారులు గత రెండు సార్లు వచ్చి టీము వచ్చి మీ సమస్యలన్నీ మేము తీరుస్తాము, మీకు రూమ్ కడతాము, మీకు వసతులన్నీ కల్పిస్తాము మీకు లేబర్కి అని చెప్పని చెప్పడం జరిగింది. అట్లాగే ఆ ఫ్రంట్ మెయిన్ ఎంట్రన్స్లో ఆ ఎంక్రోచ్మెంట్ ఉండి అక్కడ కుట్లన్నీ కట్టేసి లారీలు తిరిగేదానికి కూడా ప్లేస్ లేకుండా చేశారు. ప్లస్ రైల్వే గేటు వేసినప్పుడు ఆటోలు, బైక్లు, కార్లు ఆగినప్పుడు మా లారీలు వచ్చేదానికి కూడా ఎంట్రీ పాయింట్ లేదు ఇక్కడ. సో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. రైల్వే అధికారులు ఏంటంటే మీరు ఏడన్నా మీరు జావ జావండి, మేము ఇక్కడే పెడతాము, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి పైన నుంచి, మీరు చేయాల్సిందని చెప్పని నిరంకుశత్వంగా ఇక్కడ వ్యాగన్ పెట్టి మమ్మల్ని క్షోభకు గురి చేసి మమ్మల్ని ల్యాబ్ ఈ మా వర్కర్స్ని ప్లస్ లారీ అసోసియేషన్ లారీ యజమానులు అందరిని కూడా క్షోభ పెట్టి నానా నరకయాతన పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదని మేము రైల్వే అధికారులకి చాలాసార్లు విన్నవించుకున్నాము. అయినా కానీ మా మా రోదన అరణ్య రోదనలాన వాళ్ళు పెడచెవిన పెట్టి ఏమి పట్టించుకోకుండా కనీసం ఈ స్తంభాలు రిమూవ్ చేయలేదు. వెనకాల రోడ్డు ఇంకోటి కూడా వేయచ్చు, ప్లేస్ చాలా ఉంది. ఆ రోడ్డు కూడా కాన్సన్ట్రేట్ చేయకుండా ఈ ఒక్క రోడ్డు వేసి ఒక లారీ పోతే మళ్ళీ రెండో లారీ పోయేదానికి లేదు. ఆ లారీ లోడ్ అయ్యేదాకా ఇంకో లారీ వెయిట్ చేయాల్సి వస్తుంది. డెమరేజ్ కూడా కట్టుకోలేని పరిస్థితి వస్తుంది మాకు. అంటే ఒక ఫోర్ అవర్స్లో క్లియర్ చేస్తుంది, సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ పట్టే పద్ధతి ఉంది అది. దీన్ని మేము ఖండిస్తున్నాము. తక్షణమే రైల్వే అధికారులు స్పందించి మా సమస్యలు అన్ని పరిష్కరించేదాకా ఈ పక్క వ్యాగన్ ప్లేస్మెంట్ చేయొద్దని మేము విన్నవించుకుంటున్నాము.